హాయ్ ఫ్రెండ్స్, మొన్న మనం పేపర్ కటింగ్ చేసాం కదా బ్యాక్ పార్ట్, దాని నుంచి ఇప్పుడు మనం క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం క్లాత్ని 2 ఫోల్డ్స్ చేసి ఓపెన్స్ బయట వైపుకి, క్లోజ్లు మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు పేపర్ కట్ చేసాం కదా, దాన్ని తీసుకొచ్చి క్లోజ్లు ఎటు ఉన్నాయో అటువైపు దాన్ని అలా ప్లేస్ చేసి యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా మార్క్ చేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ కోసం అన్నమాట. చూడండి, ఇలా sides, arm round, shoulder, neck draw చేసుకొని ఇలా ఈ విధంగా డ్రా చేసి దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ రెడీ అవుతుంది అన్నమాట. ఈ సైడ్స్ ఫస్ట్ ఇలా కట్ చేసి చంక రౌండ్, షోల్డర్ కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అవుతుంది. ఈ బ్యాక్ పార్ట్ బట్టి మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నెక్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చింది కదా, ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది చూడండి, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేద్దామో చూద్దాం. దానికోసం క్లాత్ మిగిలింది కదా, దాన్ని ఆ 2 ఫోల్డ్స్ ఓపెన్స్ ఇప్పుడు మన వైపు ఉండేటట్టు చూసుకొని క్లోజ్లు అటువైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకోవాలి. క్లాత్ ఎక్కడైతే ఇలా లాగితే సాగుతుందో అక్కడ దాన్ని క్రాస్ అంటారు అనమాట. అలా క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ క్లాత్ మీద ఇలా నీట్గా వేసుకొని సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా డ్రా చేస్తాను చూడండి. ఇలా నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర, చంక రౌండ్ మొత్తం ఇలా మార్క్ చేసిన తర్వాత మనం ఆ నెక్ దగ్గర ఉంది కదా, నెక్ దగ్గర ఉన్న లైన్ పైకి డ్రా చేయాలన్నమాట. ఇలా పైకి డ్రా చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేస్తాను చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి మన నెక్ డీప్ బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకొని, neck deep, front neck deep అనమాట. ఫ్రంట్ నెక్ డీప్ బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి పెట్టుకోవాలి. చూడండి, హుక్సెస్ ఉన్నాయి కదా, హుక్స్ వైపు కొలుచుకోవాలన్నమాట. దానికోసం మనం బ్లౌజ్ని ఇలాగా హుక్స్ వైపు పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి వదిలేయాలి. ఇలా మార్క్ చేస్తాను చూడండి, దానికోసం అది ఖర్చుకు అనమాట. అక్కడి నుంచి బ్లౌజ్ ఇలా చూడండి, నేను ఎలా పెడుతున్నానో నేను చూపిస్తున్నట్టుగా ప్లేస్ చేయాలి. ఇలా చేసి నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేస్తాను చూడండి. నెక్ మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి నాలుగో హుక్స్ ఎక్కడొచ్చిందో అక్కడ మార్క్ చేయాలి ఒక మార్క్.
అక్కడ మార్క్ చేస్తాను చూడండి. ఫోర్త్ హుక్స్ ఎక్కడొచ్చిందో అక్కడ మార్క్ చేశాను కదా. ఇప్పుడు సెంటర్ డాట్ కోసం అనమాట. సెంటర్ డాట్ ఎక్కడ చూడాలంటే షోల్డర్ దగ్గర పట్టుకొని ఆ కింద చూడండి డాట్ కనిపిస్తుంది షేప్ బెల్ట్ దగ్గర. షేప్ బెల్ట్ వేరేగా కిందన వేరేగా ఉంటుంది. డాట్ ఎక్కడ వచ్చిందో అక్కడ వరకు అక్కడ నెక్ దగ్గర నుంచి అలా ప్లేస్ చేసి ఆ కింద ఎక్కడొచ్చిందో అంతవరకు ఒక గీత గీస్తున్నాను చూడండి. గీసి అక్కడి నుంచి ఖర్చు కోసం కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచు మార్క్ చేస్తున్నాను చూడండి. మార్క్ చేశాను. ఇప్పుడు అక్కడే చంక డౌన్ కోసం కూడా మనం చంక వైపు చూడండి, దాన్ని కూడా అది ఎంత ఉందో అలా యాజ్ టీజ్గా మార్క్ చేయాలన్నమాట. చూడండి అక్కడ షేప్ పట్టి వేసాం కదా, అక్కడి నుంచి ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 లైన్స్ది జాయింట్ చేసి ఒక లైన్ గీయాలి. చూడండి నేను గీస్తాను. ఫస్ట్ నెక్ దగ్గర చూడండి, ఇలా నెక్ దగ్గర బాక్స్లా గీసుకోవాలి. పై గీతని ఈ నెక్ దగ్గర ఇలా డ్రా చేయాలి. బాక్స్లా చేశాను కదా, దీన్ని ఇక్కడ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఆ రౌండ్ స్కేల్తో నెక్ని గీసుకుంటున్నాను చూడండి. రౌండ్ నెక్ కోసం ఇది నెక్ అనమాట. ఇలా రౌండ్ నెక్ కోసం గీసాను చూడండి. ఇప్పుడు స్కేల్తో ఈ 3 డాట్స్ని కలపాలి. చూడండి ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసి ఇప్పుడు ఆర్మ్ స్కేల్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ తీసుకొచ్చి ఇక్కడ ఇలా కరువుగా గీసుకోవాలి ఇలా అన్నమాట. ఇది ఇలా గీసాను కదా. ఇప్పుడు మనం చంక లోతు కూడా తీసుకోవాలి. చంక లోతు కోసం ఏం చేయాలి, పైనుంచి మనం చంక డౌన్ కోసం 6 ఇంచెస్ మార్క్ చేసాం కదా ముందు, అక్కడి నుంచి మార్క్ చేస్తున్నాను చూడండి. 6 ఇంచెస్ మార్క్ చేసి ముందు దాన్ని బాక్స్లో డ్రా చేస్తున్నాను. డ్రా చేసిన తర్వాత ఆ లోపల రౌండ్ తిరిగింది చూసారా లైన్, ఆ లైన్కి ఒక అర ఇంచ్ కిందకి డ్రా చేయాలి చూడండి. ఇలా డ్రా చేసి రౌండ్గా గీయాలి. ఇది చంక డౌన్ కోసం అనమాట. మనం ఫస్ట్ గీసిన గీత కన్నా కిందకి గీస్తే ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి ఆ చంక రౌండ్ దగ్గర మనం లోతు తీసుకున్నాం కదా, ఆ లోతుని కట్ చేస్తున్నాను చూడండి. పై గీతను కాకుండా కింద గీతను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసి షోల్డర్ కట్ చేసుకొని తర్వాత నెక్ కూడా కట్ చేసి ఆ సైడ్ కట్ చేస్తున్నాను చూడండి ఇలా. ఇప్పుడు చూడండి ఈ సైడ్ ఉంది కదా, ఇక్కడ ఒక పావు ఇంచు పైకి చూడండి, పైకి ఇలా పావు ఇంచు డ్రా చేసుకోవాలన్నమాట. అది నెక్ జారకుండా ఉండడం కోసం అనమాట. దానికోసం ఇలా ఇలా డ్రా చేసి ఇలా కట్ చేయాలి చూడండి. నేను ఎలా కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. చూడండి ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ వేయాలి కదా, ఆ షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాం. దానికోసం మనం బ్యాక్ పార్ట్ షేప్ బెల్ట్ చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్ కన్నా ముందు డాట్స్ వేయాలి కదా, ఆ డాట్స్ కోసం మనం ఫస్ట్ ఆ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి ఒక 3 ఇంచెస్ మార్క్ చేశాను. అక్కడి నుంచి ఒక 1.5, అక్కడి నుంచి ఒక 1.5 మార్క్ చేశాను. ఇప్పుడు మిడిల్లో ఒక లైన్ వచ్చింది కదా, 1.5 దగ్గర, అక్కడి నుంచి పైకి 2.5 ఇంచెస్ పైకి లైన్ గీయాలన్నమాట. చూడండి, అలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 1.5, ఇటువైపు 1.5 ఉంది కదా, దాన్ని ఇలా అటు ఇటు గీసుకోవాలి. గీసిన తర్వాత ఇటువైపు హుక్స్ కాజాలు ఉన్నాయి కదా, కరెక్ట్గా టేప్ పెట్టి దానికి మిడిల్ ఎక్కడొచ్చిందో అది సెంటర్ పార్ట్ అనమాట. సెంటర్ కరెక్ట్గా ఒక లైన్ గీసుకొని దాన్ని కూడా 2.5 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలి. దాన్ని కూడా 2.5 ఇంచెస్ ఉండేటట్టు చూసి ఇటు పావు ఇంచు అటు పావు ఇంచు ఉండి ఇలా క్రాస్గా అలా క్రాస్గా గీసుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండిటి నుంచి చూడండి, సెంటర్ డాట్ నుంచి చూసి ఈ చంకలోకి ఒక డాట్ గీయాలన్నమాట. ఈ రెండిట్ల మధ్య విడ్త్ ఎంత వచ్చిందో ఈ పైన కూడా అంతే విడ్త్ ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇలా ఇలా స్ట్రైట్గా లైన్ గీయాలి. ఇటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు ఇలా గీయాలన్నమాట. ఇలా గీసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకదాని మీద ఒకటి పెడుతున్నాను చూడండి. అలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి ఇప్పుడు ఈ మిగిలిన గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని మనం కొలుచుకొని షేప్ బెల్ట్ వేయాలన్నమాట. దీనికోసం నేను 3.5, 2.5, 3 ఇంచులు వచ్చింది కదా.
షేప్ బెల్ట్స్ కోసం చూడండి 2 క్లాత్స్, రెండు ముక్కలు ఇలా వేసుకొని, రెండు క్లాత్లు ఇలా వేసుకొని ముందు పొడుగు తీసుకోవాలి. పొడుగు 10.5 ఉంది. ముందు 10.5 దగ్గర మార్కింగ్ పెడుతున్నాను చూడండి. 10.5 దగ్గర మార్కింగ్ పెట్టి కిందన స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ చేస్తాను. చేశాను కదా, మార్కింగ్ చేసి ఈ 10.5కి ఇలా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ స్టార్టింగ్ నుంచి నాకు బ్లౌజ్లో ఇందాక చూపించాను కదా, ఈ కిందన మొదలేసిన మార్క్ దగ్గర నుంచి 3.5కి ఒకటి, ఈ స్టార్టింగ్ నుంచి ఒక 4 ఇంచుల దగ్గర మార్క్ చేయండి. అక్కడికే ఒక 2.5 ఉండాలి. చూడండి, ఒక 2.5 మార్క్ చేశాను. ఈ లాస్ట్ ఎంత వచ్చింది మనకి 3 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 3.5, ఇక్కడ 2.5, ఇక్కడ 3. మొత్తం ఈ మూడిటిని ఇలా మార్క్ చేయండి, ఇలా క్రాస్గా. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం.
షేప్ ముక్కలు ఇలా వస్తాయి అన్నమాట.